Hello family, welcome to Telugu Tea Talks. నేను మీ కుసుమ్ గంజిని. నాతో పాటు ఈరోజు రామకృష్ణ సార్ ఉన్నారు. రామకృష్ణ సార్ అంటే తెలుసు కదా, హిమజల్ వాటర్ ప్యూరిఫైయర్స్ కానీ మీకు కావాల్సిన వాటర్ అంటే హార్డ్ మెటీరియల్ వచ్చే దాని గురించి నేను ఇప్పుడు చూపించబోయేది. సార్, మనం ఎక్కడున్నాం ఫస్ట్ అది ఒక్క క్వశ్చన్ అడిగాక నేను చెప్తాను మీ దగ్గర.
యా సార్, మనం సిటీ సెంటర్ మసబ్ ట్యాంక్లో ఉన్నాము.
ఓకే,
మీరు వచ్చి మమ్మల్ని అడిగారు, సార్ మీరు లాస్ట్ టైం ఏదో ప్రోడక్ట్ తీసుకొచ్చి చూపించారు, అది వర్క్ అవుతుందా కాదా అని చెప్పి క్వశ్చన్స్ వచ్చాయి, అసలు లైవ్ ఎక్కడైనా పెట్టారా అని చెప్పేసి మీరు చాలా క్వశ్చన్స్ రేజ్ చేశారు.
అవును, కరెక్ట్, అవును అవును
సో మీ క్వశ్చన్స్ అన్నిటికీ నేను మార్నింగ్ కాల్ చేసి, సార్ రండి, మీరు మనం ఇక్కడ ఉన్న మసబ్ ట్యాంక్లో ఉన్నాం, ఇది ఒక అపార్ట్మెంట్, మీరు ఇండిపెండెంట్ హౌస్కి వస్తుందా చిన్న విల్లాస్కి వస్తుందా?
అవును అవును,
మేము టోటల్ 10 ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్కే తీసుకొచ్చాను సార్.
ఓకే
ఇది ఇక్కడ మీకు ప్రోడక్ట్ దగ్గర తీసుకెళ్తాను, లైవ్గా ఎలా ఉందో చూడండి, ఆ వర్కింగ్ స్టైల్ ఎలా చూడండి.
ఓకే సార్, ఒకటి జెన్యున్గా ఇప్పుడు మనం వాళ్ళు అనుకోవచ్చు ఈ రోజే పెట్టారా లేకపోతే ఏంటి అనేది
సార్ ఇది పెట్టి చాలా రోజులు అయింది, కస్టమర్ హ్యాపీగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నారు కాబట్టి కస్టమర్ వచ్చి షూటింగ్ కూడా చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు మనకి.
కదా. సో ఇప్పుడు చూపించేది మనం చాలా పెద్దది, నార్మల్గా యూజువల్గా అయితే ఇళ్ళకి చిన్న.
ఎస్, ఇదేంటి చాలా పెద్ద unit sir, total for apartments కోసం వాడేది.
Okay okay
independent హౌస్కి సపరేట్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ కొన్ని ఇమేజెస్ మేము ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన ఇమేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తాను customer ప్లేస్లో.
okay
అండ్ ఇక్కడ ఈ కస్టమర్ అంటే చాలా హ్యాపీ అండి. బేసిక్ Masab tank అనేది నియర్ టు ట్యాంక్ బండ్.
okay,
ఇక్కడ వీళ్ళ కండమ్నేషన్ చాలా ఎక్కువ ఉంటుంది, హార్డ్ వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది.
hardware, అవును అవును,
స్టిల్ మేము అది పెట్టిన తర్వాత total apartments are happy. And they మేము అడిగాం సార్ ఇట్లా మాకు కొంచెం క్లయింట్స్ అడుగుతున్నారంటే ఎనీ టైం ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అన్నారు.
okay
దో సో హ్యాపీ అండి.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీకు నేను మొత్తం మిషనరీ ఎలా వర్క్ చేస్తుంది, ఎలా ఉండబోతుందో అన్నీ చూపిస్తాను. సో మీకు అర్థమవుతుంది. సో సార్, మనం మామూలుగా కొంతమంది కొత్తగా చూసే వాళ్ళకి ఏ ప్రోడక్ట్ గురించి ఈరోజు చెప్పుకుందాం?
Yes
హిమజల్ అంటే కొంతమంది only water purifier అనుకుంటారు, బట్ మీరు చెప్పండి సార్.
sir, yes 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 సార్, బేసికల్గా ఏంటంటే ఇప్పుడు ఇండ్లలో మనకి స్కేలింగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది.
ఓకే,
ట్యాప్స్ పైన వైట్గా లేయరింగ్ రావడము, వాషింగ్ మిషన్స్లో స్కేలింగ్ రావడం, గీజర్స్ బ్లాక్ అయిపోయి మీరు దాన్ని సర్వీస్ చేయించుకోవడము, ఇంట్లో ఎట్లాంటి మనం యూటెన్సిల్స్ తీసుకున్నా సరే అప్లయన్సెస్ తీసుకున్నా అలా స్కేలింగ్ అని వైట్గా ఉప్పు పడుతుంది, సాల్ట్ వస్తుంది అని చెప్పేసి అది బ్లాకేజ్ అవ్వడం ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి.
కరెక్ట్, అవును అవును,
ఇది దేనివల్ల ఉంటుంది సార్, వాటర్లో హార్డ్నెస్ వల్ల ఇష్యూ అనేది వస్తుంది అనమాట.
ఓకే,
మనం ఏం చేస్తున్నాం అంటే మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్, సాఫ్ట్నర్స్ అని పెడతారు, రైజిన్ బేస్డ్ అని పెడతారు.
అవును,
దాంట్లో ఏంటంటే మీరు మల్టిపుల్ టైమ్స్ మీరు దాన్ని రీజనరేషన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే
ఎవ్రీ మంత్ దాంట్లో సాల్ట్ రీజనరేషన్ చేయడము, రైజిన్ రీజనరేషన్ చేయడము, అది రావడానికి టెక్నీషియన్కి ఒక 2000 3000 కాస్ట్ అవ్వడం, ఎవ్రీ మంత్ మీకు ఎక్స్పెండిచర్ అనేది అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే,
ఇక్కడ మేము ఏంటంటే ఫిట్ అండ్ ఫర్గెట్ మోడల్ ఇస్తున్నాం.
ఆహా,
ఒక్కసారి ఫిట్ చేసుకుంటే లైఫ్ టైం దాన్ని మళ్ళీ మీరు ఇక్కడ టెక్నీషియన్ పిలవాల్సిన అవసరం ఉండదు, దాని సర్వీస్కి ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఓకే ఓకే.
ఇది టోటల్ ఏంటంటే ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్లో ఉంటుంది అనమాట. దీంట్లో ఏంటంటే ఒక టైటానియం రాడ్ ఉంటుంది, ఎంఎంఓ కోటింగ్తో ఎస్ఎస్ ప్యానల్ ఉంటుంది అనమాట.
సో ఇవన్నీ ఇప్పుడు మాకు చూపిస్తున్నారు.
లైవ్గా చూపిసి ఇన్స్టెడ్ ఆఫ్ డిస్కషన్ మనం వెళ్ళి లైవ్గా ప్రోడక్ట్ చూసుకుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే గాయస్, ఇప్పుడు మనతో పాటు టెక్నీషియన్ కూడా ఉన్నారు. సో అన్ని కలిపి మీకు వివరంగా ఈ వీడియోలో ఒక అర్థమైపోతుంది. సో అపార్ట్మెంట్స్ ఇళ్లలో ఉండి హార్డ్ వాటర్తో చాలా మంది ప్రాబ్లమ్స్ పడుతుంటారు కదా, అంటే మన బకెట్లో వైట్ ఫామ్ అవుతుంది అదే కదా sir, దానివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి Sir?
Yes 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 exact sir. దానివల్ల ఏంటంటే సార్ మీ ఇంట్లో ఉన్న యూటెన్సిల్స్ లైఫ్ తగ్గిపోతుంది, appliances life తగ్గిపోతుంది.
Okay okay,
మీ ఇంట్లో వాష్రూమ్ టైల్స్ అన్ని ఎప్పుడు మీరు క్లీన్ చేసినా సరే ఏదో పాత మీరు హెల్త్ అంటే సార్ స్కిన్ హెయిర్ మేజర్గా వాటర్ వల్ల ఏంటంటే మీ hair fall, second skin problem, skin issues రావడము, అండ్ దీంట్లో బ్యూటిఫుల్ ఏంటంటే సార్, ఈ యూనిట్ పెట్టుకుంటే ఇంట్లోకి వైరస్ అండ్ బ్యాక్టీరియా ఎంట్రీ అవే ఛాన్సే ఉండదు అనమాట.
హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా? Okay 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 okay, చేయలేదు. Okay,
It's totally it will kill చేసేస్తుంది మీ వైరస్ అండ్ బ్యాక్టీరియాని. ఏది ఇంట్లోకి రాకుండా ఇనిషియల్ మీ ఓవర్ హెడ్ ట్యాంక్లోనే కిల్ అయిపోతుంది.
వండర్ఫుల్. ఇప్పుడు వెళ్ళేసి మనం ప్రోడక్ట్ని చూద్దాము, ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, దాని లోపల ఒకవేళ స్కేలింగ్ ఉంటే అది కూడా చూపిస్తారు కదా సార్?
చూపిస్తాం సార్, 100%.
సరే పదండి. ఓకే సార్, మాకు ఇప్పుడు ఏం చూపిస్తున్నారు, ప్రాసెస్ ఏంటి, దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అవన్నీ క్లియర్గా చెప్పండి.
Yes. సో సార్, ఫస్ట్ మన ప్రాసెస్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది సార్. మనకి ఏదైతే మెయిన్ లైన్ వస్తుందో కస్టమర్కి, ఈ మెయిన్ లైన్ నుంచి బైపాస్ కనెక్షన్ తీసుకుంటాం ఫస్ట్.
ఓకే,
ఏంటంటే ఒకవేళ ఇష్యూ వచ్చిన కస్టమర్కి వాటర్ స్టాపేజ్ అవ్వద్దు. సో ఫస్ట్ ఏం చేస్తామంటే మెయిన్ లైన్ నుంచి మేము వాటర్ బైపాస్ తీసుకుంటాం, ఎక్కడ కండిషనర్ తీసుకెళ్తాం.
సో ఇది ఓకే
ఇది ఇక్కడ నుంచి వాటర్ వస్తుంది కస్టమర్కి, ఓవర్ హెడ్ ట్యాంక్ వెళ్తుంది. ఇక్కడ మేము ఏం చేస్తాం, కట్ చేసి మేము పైప్ లైన్ తీసుకొని ఇక్కడ మేము డైవర్షన్ వాల్ పెట్టుకున్నాం. ఎప్పుడైతే మనం ఇది ఆఫ్ చేస్తామో వాటర్ అనేది కండిషనర్ డైవర్ట్ అవుతుంది.
ఓకే
కండిషనర్ డైవర్ట్ అయిపోయి చూడండి, వాటర్ ఫస్ట్ జంబో ఫిల్టర్కి వెళ్ళిపోద్ది సార్. ఇక్కడ ఏంటంటే ఏదైనా డస్ట్ ఉందనుకోండి, dust అనేది ఇక్కడ మొత్తం ఆగిపోతుంది అనమాట.
okay
ఇది ప్రెషర్కి వేస్తాం, కంట్రోల్ అవుతుంది. ఇక్కడ నుంచి వాటర్ వచ్చేసి ఇది మన మెయిన్ యూనిట్ అనమాట.
okay
ఈ యూనిట్ ఎలా ఉంటుందంటే సార్, ఇది ఎలక్ట్రోలైసిస్ ఛాంబర్, ఇది కంట్రోల్ యూనిట్.
ఓకే ఓకే
ఇప్పుడు ఎక్కడైతే మనకు వాటర్ వస్తుందో ఈ కంట్రోల్ యూనిట్ యాక్టివ్ అయిపోయి మన యూనిట్ అనేది ఆన్ అవుతుంది అనమాట.
ఓకే
సో ఇక్కడ చూస్తే ఇది చూడండి, వాటర్ అక్కడి నుంచి వచ్చాయి, వచ్చి ఇక్కడ సెన్స్ చేసుకుంటుంది.
ఓకే ఓకే
వాటర్ వస్తుంది అనగానే సెన్స్ చేసుకొని యూనిట్ని ఆన్ చేసేస్తుంది. ఆన్ చేయగానే డస్ట్ అనేది కలెక్ట్ అయిపోయి కండిషనర్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే,
ఈ లోపల ఏంటంటే మనకి ఇన్పుట్ అవుట్పుట్ ఇచ్చాం కదా, ఇక్కడ ఈ పవర్ కనెక్షన్ అనేది దీనికి ఉంటుంది అనమాట.
అవును. ఓకే
సో ఇక్కడ నుంచి వాటర్ మొత్తం మనకి ఎలక్ట్రోలైజ్ అయిపోయి హార్డ్నెస్ మొత్తం ఫ్రీ చేసుకొని ఇలా పాస్ అయిపోయి మళ్ళీ ఏమైనా రిమైనింగ్ పార్ట్ ఉందనుకోండి ఇక్కడ కలెక్ట్ చేసుకొని వాటర్ ట్యాంక్ పంపించేస్తాం.
ఓకే Okay,
This is the total process.
Process ఇది సార్. మామూలుగా యూజువల్గా ఇన్స్టలేషన్కి ఎన్ని రోజులు పడుతుంది?
సార్ ఇన్స్టలేషన్ అంటే ఇప్పుడు కస్టమర్ ఆర్డర్ చేసిన తర్వాత వన్ డేలో డెలివరీ అవుతుంది sir.
ఆహా,
Installation almost 6 hours time పడుతుంది సార్ ఇన్స్టలేషన్ చేయడానికి.
Okay
So next day 1 or 2 డేస్లో ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
ఓకే,
ఆ సెటప్ ఎలా ఫంక్షన్ అవుతుంది, లోపల ఎంత మనకి స్కేలింగ్ ఫామ్ అయింది ఇప్పటివరకు. ఇది ఇన్స్టాల్ చేసి 1 మంత్ అయిపోయింది కస్టమర్ దగ్గర.
అవును.
They are very happy. 1 మంత్లో రిజల్ట్ కూడా వాళ్ళకి మంచిగా వచ్చిందనమాట. సో ఒకసారి మనం ఓపెన్ చేసి, ఎనీవేస్ యాక్చువల్గా అయితే క్లీనింగ్ అనేది కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది.
Okay
every 120 working hours తర్వాత కస్టమర్, ఇప్పుడు మా టెక్నీషియన్ మీకు చూపిస్తారు ఎలా ఓపెన్ చేయాలని చెప్పేసి, అది ఓపెన్ చేసుకొని కస్టమర్ క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో వాచ్మెన్ ఉన్నా వాళ్ళే చేసుకోమని టెక్నీషియన్ పిలిచి వాళ్ళకు 500 ఇవ్వాల్సిన అవసరం కూడా, చాలా సింపుల్గా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే
ఒకసారి ఎలా చేస్తారో మా టెక్నీషియన్ వర్ధన్ ఉన్నారు, ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తారు అది ఎలా ఓపెన్.
ఓకే,
సో ఇప్పుడు ఫస్ట్ వెళ్ళేసి మనం ఏంటంటే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, పవర్ కనెక్షన్ అనేది ఆఫ్ చేసుకుంటారు ఫస్ట్ టెక్నీషియన్. అక్కడ పవర్ ఆఫ్ చేసుకొని పవర్ కనెక్షన్ అనేది తీసుకుంటారు, ఎందుకంటే దీనికి పవర్ సప్లై డీసీలో రన్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పవర్ అనేది డిస్మాండిల్ చేస్తున్నారు సార్. పవర్ కనెక్షన్ అనేది డిస్మాండిల్ చేసేసి న్యూట్రల్ చేస్తున్నారు యూనిట్ని. దానికి రెండు బేడీలా ఉంటాయి సార్, అవి ఓపెన్ చేశారంటే మనకి యూనిట్ అనేది టోటల్ బయటకు వచ్చేస్తుంది. వద్దన బేడీలు చూపించండి సార్.
అవి మనం జస్ట్ ఇట్లా టర్న్ చేస్తే కానీ ఓపెన్ అయిపోతాయి సార్. దానికి పెద్ద హార్డ్గా అవసరం కూడా ఉండదు అనమాట.
ఓకే
సో అది ఓపెన్ చేయగానే మనకి అలా ఓపెన్ అయిపోతుంది సార్. ఇది
ఓకే,
చూసారా, కింద స్కేలింగ్ పడిపోయింది, అది ఓపెన్ చేయగానే వైట్గా.
అవును, చూస్తున్నారు కదా మీరు, ఇది స్కేలింగ్. సో ఇప్పుడు ఇది చూపించేది ఏంటి సార్ రాడ్ ఇది?
ఇది టైటానియం అనమాట సార్, ఇది యానోడ్ అనమాట. మనకి స్కేలింగ్ ఏదైతే ఉంటుందో క్యాథోడ్లో ఉంటుంది.
ఓకే ఓకే,
ఒక్కసారి ఇలా వచ్చి చూసండి, చూడండి లోపల.
వన్
ఇది చూసారా వైట్ కలర్గా, అదంతా స్కేలింగ్ సార్ లోపల.
ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇది వైట్ పడుతుంటుంది కదా, హార్డ్ వాటర్లో నుంచి వస్తుంది కదా. సో దీని నుంచే మనం చాలామంది సేఫ్గా ఉండడం మంచిది కాబట్టి ఇలాంటి సెటప్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా సేమ్ ఇలానే ఇది ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
ఓకే,
ఈ సైడ్ కూడా ఇది ఓపెన్ చేయగానే టూ సైడ్స్ మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్క సైడ్ ఉందనుకోండి కస్టమర్కి ఇబ్బంది అవుతుంది ఓపెన్ చేయడం.
కరెక్ట్.
సో మేము బోత్ సైడ్స్ ప్రొవిజన్ ఇచ్చామన్నమాట.
ఓకే,
సో ఇది చూడండి sir, this the scaling.
God,
మీకు ఇంట్లో వచ్చే స్కేలింగ్ అంతా ఇక్కడే మీకు జామ్ అయిపోతుంది.
జామ్ అయిపోతుంది.
సో ఇప్పుడు క్లీనింగ్ ఒకసారి చేసి చూపించండి వర్ధన్, ఎలా చేస్తామో రాడ్తోనే పుష్ చేసేసి చూడండి సార్, ఇంత స్కేలింగ్ అనేది మనకి రిమూవ్ అవుతుంది.
ఓకే,
ఇంకా చేయండి.
ఒకసారి ఇక్కడే చూపించండి సార్ మాకు, మా ఆడియన్స్కి.
చూడండి సార్, మీ వాటర్లో ఇంత స్కేలింగ్ అనేది ఫామ్ అయిపోయి మనకి వాటర్ నుంచి వస్తుంది అనమాట.
బా, చూస్తున్నారు కదా ఎంత వస్తుందో.
నేను లైవ్గా ఎప్పుడు చేయను, నా చేతిలో మీకు స్కేలింగ్ పెట్టి చూపించాలి రియలిస్టిక్గా అని చెప్పేసి నేనే అంటించుకున్నాను సార్ స్కేలింగ్ అనేది.
గ్రేట్ గ్రేట్ సార్. అవును
సో నా చేయికే ఇంత ఉందని చెప్పేసి అంటే మీకు నార్మల్గా చూస్తే ఇట్లాంటి వైట్ టెక్స్చర్ అనేది ఎప్పుడు కనిపించదు సార్ వాటర్లో. బట్ అన్లెస్ అంటిల్ మీరు రియలిస్టిక్ చూపిస్తే కానీ మీకు స్కేలింగ్ అనేది కనిపించదు.
సార్, ఫస్ట్ థింగ్ నా క్వశ్చన్స్ ఏంటంటే, ఎంత బాగుంది ప్రోడక్ట్, అంతా నీట్గా ఉంది, దీని పనితీరు అద్భుతం, అంతా బాగుంది.
యా సార్.
సో ఎవరెవరికి ఇది సజెస్ట్ చేస్తున్నారు మీరు?
సార్ ఎవరి ఇంట్లో అయితే మీరు స్కేలింగ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో, మీరు ఎంతో ఎక్స్పెన్సివ్ పెట్టి మీరు ఇంట్లో షవర్ ప్యానల్స్ తీసుకుంటారు, ట్యాప్స్ తీసుకుంటారు, వాషింగ్ మిషన్స్, గీజర్స్ అన్నీ తీసుకుంటారు. బట్ అన్నిట్లో మీకు ఒకటే ప్రాబ్లం కనిపిస్తుంది, వైట్ లేయరింగ్ రావడం, ఒక ప్యాచ్ లాంటిది ఫామ్ అవడం. ఇంట్లో మీకు ఏమైంది, మీరు గీజర్ ఖరాబ్ అయిపోయింది, ఏమైంది అంటే సార్ మీ దాంట్లో స్కేలింగ్ ఫామ్ అయింది, సర్వీస్ చేయించాలి. డ్రమ్ వాషింగ్ మిషన్ సార్ మీ డ్రమ్ మొత్తం మడ్ అయిపోయింది సార్, క్లీన్ చేయాలంటారు. So all this because of వాటర్లో ఉన్న హార్డ్నెస్ వల్ల సార్.
ఓకే
సో వీళ్ళందరికీ ఇలాంటి ఇంకొకటి, మీ ఇంట్లో హెయిర్ ఫాల్ అవుతుంది, స్కిన్ పైన ర్యాషెస్ వస్తున్నాయి, ఏమైనా అడిగితే మీ స్కిన్ హెయిర్ మొత్తం రఫ్ అయిపోతుంది, ఎన్ని షాంపూస్ ఎలాంటి పెట్టినా రఫ్ అయిపోతుంది, కారణం వాటర్లో హార్డ్నెస్. సో ఇవన్నిటికీ సొల్యూషన్ హిమజల్ కండిషనర్.
సార్, ఇవి కామన్ మ్యాన్కి అందుబాటులో ఉన్నాయా లేదా ఎక్స్పెన్సివ్ ఉన్నాయా అనేది?
చూడండి సార్, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ప్రతి ఒక్కరు యూస్ఫుల్ చేయొచ్చు.
Okay,
starting from 40,000 నుంచి దీని రేంజ్ స్టార్ట్ అవుతుంది.
wonderful.
అది ఎలా ఉంటుందంటే సార్, మీ ఇంట్లో ఉన్న వాటర్ ప్రెషర్ బట్టి మేము ఇస్తామన్నమాట.
Okay
so basic అనేది 1500 litres per hour ప్రెషర్తో హాఫ్ HP pumps ఉంటాయి.
okay
5 HP pump వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 25,000 litres per hour ఉంటుంది.
okay
so range 40,000 నుంచి స్టార్ట్ అయిపోయి it's go up to beyond 2 lakhs, 2.5 lakhs వరకు ఉంది. ఇప్పుడు ఈ సెటప్ చూసాం sir, total apartment 10 flats apartment ఉంది. వీళ్ళ కాస్ట్ వచ్చి 1,40,000 అయిపోయింది సార్.
okay,
1,40,000 అంటే 10 అపార్ట్మెంట్స్, పర్ అపార్ట్మెంట్ ఎంత అవుతుంది sir? 14,000 rupees. They are now Happy with the 14,000.
Okay.
So independent house ఉంటే డిపెండ్స్, ఇప్పుడు కస్టమర్ దగ్గర 1 HP motor ఉండొచ్చు, 2 HP motor, 3 HP, depends on that price అనేది వేరే.
And final question sir, మీరు బ్రాంచ్ వచ్చేసి ఎక్కడుంది?
సార్ మనకు వచ్చి బ్రాంచ్ అని కాదు సార్, మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే జీడిమెట్లలో ఉంది.
ఓకే.
బట్ ఆపరేషన్స్ ఆఫీస్ వచ్చేసి మనకి Himayatnagar లో ఉందన్నమాట. సర్వీస్ ఆఫీస్ Himayatnagar లో ఉంది, సేల్స్ ఆఫీస్ కూడా Himayatnagar లో ఉంది.
అండ్ మాకు ఇది కావాలంటే ఆర్డర్ ఎలా చేసుకోవాలి?
సార్ మీకు కింద మీకు 2 నంబర్స్ ఇస్తాను, 2 నంబర్స్ ఇస్తాము. ఎనీ టైం కాల్ చేయండి, డైరెక్ట్లీ మా పర్సన్ మీ ఇంటికి వచ్చి మీకు డెమో ఇస్తారు. ఇన్ Hyderabad అయితే.
Okay okay
out స్టేషన్లో ఉన్నట్టయితే మీ వాటర్ మేము శాంపుల్ తెప్పించుకుంటాము, తెప్పించుకొని ఇక్కడ ల్యాబ్స్లో మీకు టెస్టింగ్ చేయించి ఆ రిపోర్ట్ మీకు ఫార్వర్డ్ చేస్తాము.
ఓకే
ఆ రిపోర్ట్ ఫార్వర్డ్ చేసిన దాని ప్రకారం మీకు ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. All Over AP Telangana మన సర్వీస్.
okay. Hyderabad లో అయితే ఎన్ని డేస్లో ఇన్స్టలేషన్ అయిపోతుంది, ఎలా sir?
సార్ Hyderabad లో మీరు ఎంక్వైరీ ఈరోజు చేశారనుకోండి, పర్సన్ మీ ఇంటికి రేపు విజిట్ అవుతారు. నెక్స్ట్ డే విజిట్ అయ్యి మీ వాటర్ టెస్ట్ చేసుకొని మీకు ఏ పారామీటర్స్ అని చెక్ చేసుకొని మీకు ఏది సూటబుల్ సజెస్ట్ చేస్తారు.
ఓకే
కొటేషన్ అనేది ఇమీడియట్గా మీకు సబ్మిట్ చేస్తారు. మీరు ఓకే అనుకున్నారు అనుకోండి, నెక్స్ట్ డే డెలివరీ అవుతుంది. విత్ ఇన్ 72 అవర్స్లో మీకు ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ చేసేస్తారు.
ఓకే. సర్వీస్ ఎలా ఉండబోతుంది సార్?
సార్ దీంట్లో మీరు చూస్తే సర్వీస్ నథింగ్ అండ్ జీరో అండి సర్వీస్.
Okay.
Installation వర్కే మనకు ఉంటుంది. 2 years వరకు దీంట్లో పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎనీ ఇష్యూ అయితే.
Wonderful.
ఒకసారి టైటానియం రాడ్ అనేది దాని లైఫ్ అయి 20 years ఉంటుంది సార్.
Okay
ఇప్పుడు చూసారు కదా మా టెక్నీషియన్ అంత సింపుల్ క్లీన్ చేశారో. ఇది క్లీన్ చేసుకోవడానికి అసలు టెక్నీషియన్ కూడా అవసరం ఉండదు.
okay
customer it self వాళ్ళ వాచ్మెన్కి మేము ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళకి ట్రైన్ చేస్తాం ఎలా క్లీన్ చేసుకోవాలని. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉందంటే మా టెక్నీషియన్ కూడా పంపిస్తాం. 1 year వరకు 2 years వరకు మేము ఛార్జ్ చేయం దానికి కూడా.
ఓకే సార్.
ఒకవేళ జంబో ఫిల్టర్స్, ఇప్పుడు ఫిల్టర్ బ్యాగ్ ఉంది, ఈ ఫిల్టర్ బ్యాగ్లో ఫిల్టర్ చేంజ్ చేసుకోవడానికి మాత్రం మీకు కాస్టింగ్ వస్తుంది. అది వెరీ నామినల్ సార్. 6 monthsకో 3 monthsకో ఒకసారి చేంజ్ చేసుకోవాలి అంతే.
Okay
అంతకు మించి మీకు దీనికి బడ్జెట్స్ ఏమి ఉండవు సార్. సార్ ఇప్పుడు చూడండి, మన జంబో ఫిల్టర్లో ఇప్పుడు సాల్ట్ అయితే తీసాం, డస్ట్ ఎక్కడికి పోద్దని చెప్పి మీకు డౌట్ ఉంటుంది. ఇప్పుడు మా వాడు అది ఓపెన్ చేస్తాడు జంబో ఫిల్టర్, మీ అండర్ గ్రౌండ్ నుంచి ఎంత డస్ట్ శాండ్ ఏదైనా వచ్చినా సరే మీ ట్యాంక్లోకి వెళ్ళకుండా ఇదే ఇక్కడ మీకు ఆఫ్ చేస్తుంది సార్.
ఓకే. మీరు చూడొచ్చు ఇప్పుడు అది ఓపెన్ చేస్తున్నారు కదా. సో ఇది డస్ట్ ఆపుతుందా సార్?
యా, ఇది డస్ట్ ఆపుతుంది సార్, అది మీకు సాల్ట్ ఆపుతుంది.
ఓకే ఓకే. సో ఓహో
ఇది బ్యాగ్ సార్, ఇది వైట్ కలర్లో ఉంటుంది బేసికల్గా.
ఓకే.
మీ వాటర్లో ఉన్న డస్ట్ మొత్తం ఆపేసి మీకు ఆ బ్యాగ్ అంతా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది మీ ట్యాంక్లోకి వెళ్ళకుండా డస్ట్.
సో ఓకే ఓకే. సో ఈ వీడియోని ఎండ్ దాకా చూసారని నేను నమ్ముతున్నాను. ఎండ్లో చూస్తున్నారు కదా, ఇదే టైటానియం రాడ్, మొత్తం హార్ట్ ఆఫ్ the ఈ మిషనరీ అన్నమాట. సో ఇది ఉంటే మాత్రం మీ ఆరోగ్యాలే కాదు, ఈ అపార్ట్మెంట్లో కానీ ఇళ్లల్లో కానీ అంతా సేఫ్గా ఉంటాము. ఎందుకంటే health is the most important in 2024. ఈ జనరేషన్లో మనం హెల్త్ జాగ్రత్తగా ఉంటే మిగతా ఏవైనా సాధించవచ్చు. అండ్ హెయిర్ కానీ ఫేస్ కానీ ఈ హార్డ్ వైట్నింగ్ సబ్జెక్ట్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు కదా. సో ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి, అడ్రస్ కూడా ఇస్తాను, మీరు వెళ్ళొచ్చు డైరెక్ట్ ఆఫీస్కి కూడా. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much guys.